చెప్పారు. టికెట్ రేట్లు పెం మీరేమో తగ్గించారు, వీళ్ళేమో పెంచుతున్నారు. ఏంటి డిమాండ్ అండ్ సప్లై అంటున్నారు.
ఆశా గారు ఆశా గారు డిబేట్లోకి వెళ్లే ముందు ఒక్క రెండు వీడియోలు నేను చూపించాలని అనుకుంటున్నాను. అల్లు allu arjun గారికి సంబంధించి ఒక వీడియో.
సినిమా కూడా చాలా కొంతమందికి వాడగలను. ఆబ్వియస్లీ మా తల్లిదండ్రులు వాడతాను, మా తాతయ్య గారికి వాడతాను. ఎందుకంటే ఒక రైతు ఎలాగైనా సినిమాలో రావాలని ఆ రోజు ఆయన డిసిషన్ తీసుకోకపోతే వాళ్ళందరం ఈ సినిమా ఇండస్ట్రీలో ఉండేవాళ్ళం కాదు. సో మా తాతయ్య గారికి, నాకు లైఫ్ ఇచ్చిన తల్లిదండ్రులకి, నన్ను ఎప్పటి నుంచో సినిమా నుంచి సపోర్ట్ చేస్తున్న మా చిరంజీవి గారికి.
ఓకే, ఇది పుష్ప దాంట్లో allu arjun గారి వెర్షన్ అండి, ఇది pawan kalyan గారు.
ఉన్నాయి
ఆడియో మీకు వస్తుందండి? మాకైతే వినిపించట్లేదు, ఆడియో రావట్లేదు.
మా అన్నయ్య మొహం పెట్టుకుని నా యాక్టింగ్ చేయలేదు, నా యాక్టింగ్ నేనే చేశాను, మా అమ్మగారు పెడితే ఎదిగాను నేను అని చెప్పి pawan kalyan గారు డైలాగులు అండి అవి. ఈ రెండు వీడియోస్లో ఇప్పుడు pawan kalyan గారు చెప్పిన మాటల మీద ఇప్పుడు డిబేట్ చేసుకుందామండి. allu arjun గారు క్లియర్ కట్గా మన అందరికీ అర్థమైన విషయం అది, మనం ఎవరూ కూడా చెప్పుకోకర్లేదు. allu arjun గారిని pawan kalyan గారు టార్గెట్ చేసి మాట్లాడారు. కానీ మరి అలా మాట్లాడటం ఎంతవరకు సమంజసం అనేది ఆ కుటుంబ సభ్యుడిగా ఈ రోజున ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఒక సినిమా ఫంక్షన్లో ఒక సహనటుడిని, అందులోనూ ఆయన కుటుంబ సభ్యుడిని అలా టార్గెట్ చేసి మాట్లాడటం అనేది ఎంతవరకు సమంజసమో మనం ఆయన విజ్ఞతకే వదిలేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆయన తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజున ఒక సినిమా ఇండస్ట్రీ పరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఒక పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి ఆయన సినీ ఇండస్ట్రీకి కూడా ఆయన ఒక మూల స్తంభం లాగా ఉన్న వ్యక్తి తన కుటుంబ సభ్యుడిని ఈ రకంగా ఎందుకు మాట్లాడారు అనేది కూడా మీ అందరికీ తెలుసు. కేవలం allu arjun గారు శిల్పా రవిచంద్రారెడ్డి గారు నంద్యాల ఎమ్మెల్యేగా పోటీ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన శిల్పా రవిచంద్రారెడ్డి గారి దగ్గరకు తన స్నేహితుడు allu arjun గారి స్నేహితుడైన శిల్పా రవిచంద్రారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన మాట్లాడింది కూడా ఏమీ లేదు. మీరు అందరూ కూడా ఆ రోజున అన్ని వీడియోస్ చూస్తే క్లియర్గా అక్కడికి వెళ్ళి ఆయన చెయ్యి వచ్చేసారు తప్ప ఎక్కడా కూడా శిల్పా రవిచంద్రారెడ్డి గారికి ఓటేయమని కానీ లేకపోతే శిల్పా రవిచంద్రారెడ్డి గారిని బలపరిచిన మాటలు కూడా ఎక్కడా లేవు.
మాట్లాడటానికి కూడా లేడండి ఎలక్షన్ కూడా
కానీ ఆయన pawan kalyan గారు దాన్ని పర్సనల్ గా తీసుకుని allu arjun గారిని టార్గెట్ చేసిన పరిస్థితి మనందరం కూడా ఈ రోజు రాష్ట్రంలో చూస్తున్నాం. ఈ రోజున మీరు ఇంకా చెప్పడం జరిగింది, ఆ మెగాస్టార్ చిరంజీవి వల్ల ఈ స్థాయికి వచ్చాను pawan kalyan గారు అని చెప్పి. pawan kalyan గారు ఈ రోజున ఆ మాట చెప్పారు తప్ప గతంలో నాగబాబు గారు కానీ allu arjun గారు కానీ రామ్ చరణ్ గారు కానీ చాలా సినిమా ఫంక్షన్స్ లో పాల్గొన్నారు. వాళ్ళందరూ కలిసి కూడా ఆ రోజున కూడా pawan kalyan గారి గురించి ఫ్యాన్స్ అందరూ గొడవలు చేస్తుంటే, కేకలు వేస్తుంటే నాగబాబు గారు ఆ రోజున క్లియర్ గా చెప్పడం జరిగింది, మేము అన్ని ఫంక్షన్స్ కి pawan kalyan గారిని పిలుస్తున్నాం, ఆయన రావట్లేదు, మీరు అడగాల్సింది మా దగ్గరికి వచ్చి రచ్చరచ్చ చేయడం కాదు, గొడవ చేయడం కాదు, మీకు ఏదైనా దమ్ముంటే వెళ్ళి pawan kalyan గారిని అడగండి అని చెప్పి క్లియర్ గా నాగబాబు గారు ఆ రోజున pawan kalyan గారి మీద వ్యాఖ్యలు చేయడం మనందరం కూడా చూసిన పరిస్థితి. ఈ రోజున మరి ఆయన ఆ రాజకీయాలకు, సినిమా రంగానికి రాజకీయ రంగం అలమొద్దు కులమొద్దు అని చెబుతున్న వ్యక్తి allu arjun గారు కేవలం ఒక రాజకీయ నాయకుడికి సపోర్టివ్ గా వెళ్ళారనే కదండి ఈ రోజునే. ఈ రాజకీయ
కాదు, ఇప్పుడు నాగబాబు pawan kalyan రాలేదన్నాను తప్పేంటి? ఆయన బిజీ షెడ్యూల్ ఆయనకు ఉంటుంది, రాలేదు, దానికి దీనికి ఎట్లా ముడిపెడతారు?
ఏదండి
నాకు అర్థం కాలే. పాయింట్ ఎక్కడ, లాజిక్ ఎక్కడ?
నేను నేను ముడిపెట్టడం కాదండి. ఆ రోజు సినిమా ఫంక్షన్ లో ఎన్ని సినిమా ఫంక్షన్స్ జరిగినా ఏ
రాలేదు చాలా వరకు చెప్తూ ఉంటారు, చీఫ్ గెస్ట్ గా పిలిచారని చెప్పి నేను కూడా మాట్లాడున్నారు, వెళ్ళలేదు.
ఆ రోజున అదే చెప్
వెళ్ళకపోవడానికి దీనికి సంబంధం ఏంటి?
అదే చెప్తున్నానండి. ఇప్పుడు ఆ రోజున నాగబాబు గారు ఏం వ్యాఖ్యలు చేశారు? ఆయనకి ఏదైనా బిజీ షెడ్యూల్స్ ఉండి లేకపోతే ప్రోగ్రామ్స్ ఉండి రాలేదేమో అని చెప్పి చెప్పొచ్చు, కానీ నాగబాబు గారు అలా చెప్పలా. మీరు ఇక్కడ ప్రశ్నించడం కాదు, మేము అన్ని ఫంక్షన్స్ కి చాలా సీరియస్ గా, మీరు ఆ వీడియో కూడా నేను మళ్ళీ ప్లే చేస్తాను కావాలంటే, చాలా సీరియస్ గా
ఫ్యాన్స్ అల్లరి చేశారు, రాలేదని.
చాలా సీరియస్ గా మీరు మమ్మల్ని అడగడం కాదు, వెళ్ళి pawan kalyan ప్రశ్నించండి, వెళ్ళి అతను ఎందుకు రావట్లేదు అతన్ని అడగండి.
సో మీ పాయింట్ ఏంటి?
ఇక్కడికి వచ్చి గోల గోల చేసి రచ్చ రచ్చ
పవన్ కళ్యాణ్కి allu arjun కాదు నాగబాబుతో కూడా పడడం లేదంటారా?
ఆ రోజున ఉన్న పరిస్థితులు అవండి, ఆ రోజున ఉన్న పరిస్థితులు అవి. అదే చెప్తున్నా, pawan kalyan గారి యొక్క మనస్తత్వం చంచల మనస్తత్వం. ఆయన ఎప్పుడు ఏది మాట్లాడతారో ఆ ఆ మాట మీద స్టాండ్ అయి ఉండరు. ఒకసారి ఆయన గుంటూరులో పుట్టానంటాడు, ఒకసారి బాపట్లలో పుట్టానంటారు, ఒకసారి నెల్లూరులో పుట్టానంటాడు, ఆ తర్వాత ఇంకోసారి నేను చెగువేరా అంటారు, నేను భగత్ సింగ్ అంటారు, నేను కమ్యూనిస్ట్ అంటారు. మళ్ళీ ఆయన వచ్చి తెలుగుదేశం పార్టీ తోటి అబ్బాయి తెలుగుదేశం పార్టీని తిట్టిన తిట్టి తిట్టకుండా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు తిట్టారు ఆయన. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేటప్పటికి అదే తెలుగుదేశం పార్టీ తోటి కలిపి పోటీ చేశారు. బీజేపీని పాచిపోయిన లడ్డూలు ఎత్తారా మాకు అన్నారు. అదే బీజేపీ తోటి ఓడిపోగానే వెళ్ళిపోయి కలిసిపోయి ఆయన బీజేపీ తోటి సహవాసం చేశారు. ఈ రకంగా pawan kalyan గారు
ఆశా గారు, ఇప్పుడు pawan kalyan గారు స్టాండ్స్ ఎలా వాయిస్ మార్చారనేది చెప్పమంటే ఆ వర్షంలో తీసుకుంటే నేను వైఎస్ఆర్సీపీ వాళ్ళని తడిపొదిలేస్తా.
గారు ఒకసారి మహేష్ అన్న, pawan kalyan గారి స్టాండ్స్ వాయిస్ గురించి అంటే అల్లు ఒక్కసారి మహేష్ అన్న మహేష్ అన్న ఒక్కసారి ఒక్కసారి నేను అయిపోయిన తర్వాత ఒకసారి
ఆ వర్షం తీసుకుంటే సొంత కుటుంబ సభ్యులు, సొంత చెల్లెలు, సొంత చెల్లి తిరిగి చెల్లి అన్నా ఇప్పుడు మీరు ఎక్కడ
Okay okay
నేను
confine అవుతారో అక్కడ
okay
అయిపోయిన తర్వాత నువ్వు చెప్పన్నా, నేను
కన్ఫైన్ అవ్వండి.
okay
అయిపోయిన తర్వాత నువ్వు చెప్పు, నేను అయిపోయిన తర్వాత నువ్వు చెప్పు, నేను అయిపోయిన
మీరు మరీ
okay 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 okay
తర్వాత. ఇప్పుడు pawan kalyan గారి స్టాండ్స్ గురించి నేను చెప్పట్లా, ఆయన యొక్క మనస్తత్వం గురించి చెబుతూ ఒక నిమిషం అన్నా, అరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్నా, నేను మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడు, మళ్ళీ మధ్యలో అయితే బాగోదు.
అలా తీసుకుంటే మనస్తత్వం గురించి మా మన ఇక్కడ టాపిక్ మనస్తత్వం గురించి కాదు రమేష్ అన్న, మనస్తత్వం ఇక్కడ ఇక్కడ మనస్తత్వాల గురించి కాదు మాటలు,
నోట్ చేసుకో నువ్వు నోట్ చేసుకో
మహేష్ గారు ఒక్క నిమిషం, మహేష్
మనస్తత్వాల గురించి కాదు
మహేష్
గారు ఒక్క నిమిషం,
మాటలు.
అన్న, ఒక నిమిషం నువ్వు నోట్ చేసుకో.
మహేష్ గారు ఒక్క నిమిషం.
ఇప్పుడు.